అంటే
అంటే మనది కూడా కొద్దిగా తప్పు ఉంది దీంట్లో, అక్కడే చెక్ చేసుకోవాల్సింది. వాడిని నమ్మడం వల్ల మనము మోసపోయాం అంతే.
అచ్చా, రీసెంట్గా తెచ్చినప్పుడు అక్కడ ప్రెగ్నెంట్ అని చెప్పారు కానీ ఇక్కడ ప్రెగ్నెంట్ లేదు.
ఇక్కడ లేదు, మళ్ళీ రెస్పాన్స్ ఉండదు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు డీసీఎం ఎక్కిందంటే మనం చనిపోయినా కూడా ఆ కొడుకులు పట్టించుకోరు మనల్ని. ఇంకోటి, ఆవులు బయటకు వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ లోపలనే తెచ్చుకోవాలి. పంజాబ్ కానీ అక్కడ haryana కి వెళ్ళి తెచ్చుకోవాలని, ఎందుకంటే వెదర్ కండిషన్ అనేది బాగుంటుంది.
ఓకే, ఈ త్రీ మంత్స్లో తెచ్చుకోవాలి.
అప్పుడు తెచ్చుకుంటే మనకి సెట్ అవుతాయి.
త్రీ మంత్స్
ఆ త్రీ మంత్స్ మంచి క్లైమేట్ బాగుంటుంది.
క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఆ త్రీ మంత్స్.
క్లైమేట్ మీన్
ఓకే, ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో పోతే వేడి కాబట్టి.
వేడి అట్లా అట్లా. కానీ మనకన్నా అక్కడ అది మనకేం అర్థం కాదు ఎందుకనేది, మనకన్నా అక్కడ వేడి ఎక్కువ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ జూన్లో వెళ్ళాను, నేను ఒక ఫిఫ్టీన్ డేస్ పంజాబ్లో ఉన్నాను. నేను డబ్బవాలి మండి, లుధియానా అంతా తిరిగి వచ్చాను నేను.
ఓకే.
కానీ మనం ఇక్కడ బట్టలు వేసుకొని ఉంటాం ఎండాకాలం, కానీ అక్కడ బట్టలు వేసుకొని ఉండలేము, అంతా ఉడు కూడా ఉంటుంది. కానీ అది మళ్ళీ మన దగ్గరకు వచ్చినాక ఏంటంటే వాటర్ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాటర్.
ఓకే.
వాళ్ళ దగ్గర వాటర్లో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మన దగ్గర సాల్ట్ మొత్తం ఫ్లోరైడ్ వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అదే మనకి.
ఓకే.
మెయిన్ ఆవులు ఎందుకు చనిపోతున్నాయి బయటకు వెళ్ళి తెచ్చిన ఆవులు అంటే వాటికి ఏంటంటే ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గర మనం జ్వరం వచ్చి వెళ్తాం, డాక్టర్ మనకి ఏం చెప్తాడు, ఇంజక్షన్ వేస్తాడు, వేసిన తర్వాత గోళీలు రాసిస్తాడు. గోళీలు ఎట్లా వాడమని చెప్తాడు, మార్నింగ్ ఈవినింగ్ త్రీ టైమ్స్ చెప్తాడు, లేదంటే టూ టైమ్స్ చెప్తాడు. మనం వేసుకుంటాం, కానీ మనం ఎనిమల్స్కి వేయట్లేదు.
ఓకే.
అక్కడ మైన హండ్రెడ్ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ లాస్ ఎనిమల్స్ నుంచి లాస్ అవుతున్నారంటే అది ఒకటే. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ దానికి డోస్ ఇవ్వాలి. ఇప్పుడు టెంపరేచర్ ఉందంటే ఇప్పుడు వేసినాము మధ్యాహ్నానికి తగ్గింది లేని సాయంత్రం వేయకుండా ఉండదు. ఒక two time two two days compulsory continue చేయాలి. అది మనకు డాక్టర్ ఎట్లా ఇస్తాడు, జ్వరం వచ్చిందని పోతే మనకు తక్కువైనా కూడా మనము ఒక ఫైవ్ డేస్ మినిమం త్రీ డేస్కి అయితే రాస్తాడు.
అవును.
వీటికి కూడా సేమ్ త్రీ డేస్ కంటిన్యూ వాడాలి అది, ఎందుకంటే ఇన్బిల్ట్గా లోపల ఉంటుంది, బయటికి మనకు తగ్గినట్టు చూపించిన మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఇంజక్షన్ వేసినాము సాయంత్రం వేయలేదు అనుకో, మళ్ళీ రేపు మధ్యాహ్నానికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది మెడిసిన్ అనేది సరిగ్గా పనిచేయదు, దానికి ఒక ఫోర్ టైమ్స్ కంపల్సరీ కంటిన్యూ చేయాలి.
ఓకే.
నా ఎక్స్పీరియన్స్ అయితే అట్లా ఉంది, నాకైతే నేనైతే అట్లా చేసుకుంటాను. ఇప్పటివరకు అయితే మనకి ఏం ప్రాబ్లం లేదు. నేను దగ్గర దగ్గర మినరల్ కాల్షియం కూడా నేను ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటాను. ఇప్పటివరకు నేను కాల్షియం తక్కువ వాడతా, నేను ఎప్పుడు నవంబర్లో వాడా ఇప్పటివరకు దీని కాల్షియం. అప్పటి నుంచి నేను ఏంటంటే బెల్లము, మెంతులు, మస్టర్డ్ ఆయిల్ వేసి నేనే గరం పెట్టుకుని, నాకు బయట కూడా గిన్నె ఉంటుంది, నేను కూడా నేనే డైరెక్ట్ ఉడకబెట్టుకొని పెట్టేసుకుంటాను అన్నట్లు.
ఓకే, సార్ చూపిరా అది కూడా. ఈ గిన్నె మొత్తం
మనం దీంట్లో ఎనిమల్స్కి మొత్తం ఒక ఎనిమల్స్కి వచ్చేసి ఒక పావు కిలో మెంతులు, ఒక హాఫ్ కేజీ బెల్లము, ఒక పావు kilo mustard oil మొత్తం ఉడకబెట్టేసి మూడు కలిపి ఎవ్రీ సండే పెడతాను నేను.
పావు కిలో మెంతులు, ఓకే, హాఫ్ కేజీ బెల్లం, ఓకే, mustard oil, ఈ మూడు కలిపి ఉడకబెట్టాలా? Okay,
Monthly four times compulsory పెడతాను.
monthly four times.
నేను మినరల్ మిక్చరు, కాల్షియం ఏం వాడను ఇంకా.
ఓకే,
దాని నుంచి milk కూడా బాగుంటుంది మనకి.
వీక్లీ ఒకసారి పెడతారు ఒక్కొక్క ఆవుకి, అన్నిటికీ కవర్ చేయాలి.
వీక్లీ ఒకసారి పెడతాను నేను, అన్నిటికీ కవర్ చేస్తాను.
Okay.
ఓ eight eight months pregnant దాటితే పెట్టాను, అది కొద్దిగా హీట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి అబర్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే, అని ఇప్పుడు పాలు ఎన్ని అవుతున్నాయి అని ఇప్పుడు?
ఫార్టీ సిక్స్ అవుతుంది, forty six litre per time ఉంది, పర్ టైం ఉంది.
Forty six per time ఉంది.
అంటే అన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి మన దగ్గర, ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంటే ఉన్నాయి.
అవును. ఓకే.
ఒకటి మాత్రం టూ మంత్స్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని ఫిఫ్త్ మంత్ అంటే ఇక milk అయి మిల్కింగ్ మిల్కింగ్ అనేది అయిపోయింది అంటారు.
అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఎంత లీటర్ ఎంత పోస్తున్నారు మీరు ఇప్పుడు?
ఇంకా ఒక లీటర్ వచ్చేసి thirty eight to forty rupees పడుతుంది. హెరిటేజ్కి పోస్తున్నాను.
హెరిటేజ్ పోస్తున్నారు.
బిల్స్కి ఇట్లా అంతా మంచి, మనకు డైరెక్ట్ కోడ్ కూడా ఉంది, మనం పోయి వేరే వాళ్ళకి పోసే అవసరం లేదు. మన ఫామ్ పేరు మీదనే కోడ్ ఉంది, డైరెక్ట్ బిల్ అనేది మన అకౌంట్లోనే పడుతుంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు తీసు
మనం వేరే వాళ్ళకి పోయడము, వాళ్ళు మనకి ఇవ్వడం ఏమి ఉండదు. ఇది మనకు ఫస్ట్కి లెవెన్త్కి ట్వంటీ ఫస్ట్కి బిల్ అనేది మనకు డైరెక్ట్ అకౌంట్లో పడుతుంది.
ఓకే.
బిల్స్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, టైం టు టైం బిల్ వస్తుంది.
ఇప్పుడు దానా ఏమి ఇస్తున్నారన్న మీరు ఇప్పుడు దాను?
దానా మనం పత్తి చెక్క, మక్క, కందిచున్ని చిన్నపొట్టి ఇస్తున్నాం.
పత్తి చెక్క ఒకసారి చూ ఒకసారి ఉన్నాయా మన ఫామ్లో ఉందా? సరే. డైలీ ఒక ఆవుకి ఎన్ని కేజీల దానా వేస్తారన్న మీరు యావరేజ్గా?
యావరేజ్ వచ్చేసి మనం టెన్ లీటర్ కెపాసిటీ ఉన్నదానికి ఒక బకెట్న వేస్తాం మనం నానబెట్టిన తర్వాత.
ఓకే, డిపెండ్స్ ఆన్ milk, milk ని బట్టి వేస్తారు.
Milk milk depend on milk.
Okay.
Me milk ఇచ్చినా ఇవ్వకున్నా హాఫ్ బకెట్ అయితే వేస్తాం కంపల్సరీ.
హాఫ్ బకెట్ దానా అయితే వేస్తారు milk ఇచ్చిన వేయకుండా.
హాఫ్ బకెట్ కొద్దిగా హెవీ ఉంటే milk ఇస్తే బకెట్న్నర వేస్తాం.
milk ఇస్తే బకెట్న్నర వేస్తారు.
బకెట్ ఫ్రెష్గా అయినింది అనుకోండి బకెట్న్నర కంపల్సరీ ఇస్తాం.
ఓకే. ఇది మిల్కింగ్ ఏదైనా బకెట్ బకెట్ మామూలుగా bucket ten KG బకెట్తోనే.
bucket ten ten KG బకెట్తోనే ఇస్తాం.
ఓకే ఓకే. ఈ బకెట్తోనే మన
ఇంకోటి మనం ఎక్కువ లూజు కూడా చేయము, చిక్కగానే ఉంటుంది.
చికెనే ఉంటుంది.
మనం అన్నం గంజి వంపే ముందు ఎట్లా ఉంటుందో అట్లే ఉండాలి. చాలామంది ఏంటంటే ఎక్కువ లూజుగా చేస్తారు, లూజు కూడా వేయం మనం.
ఓకే. అన్న ఇప్పుడు మిల్కింగ్ మిషన్ వాడతారా? అన్నిటికీ వాడతారా? ఒక మిల్కింగ్ మిషన్ ఇక్కడ కనబడుతుంది కదా అన్న కూడా మిల్కింగ్ మిషన్ అయితే వాడైతే పాలైతే తీస్తున్నారు.
అన్నిటికీ మిల్కింగ్ మిషన్ వాడతాం మనం. తోడ ఇసుక ఇద్దరు గీచి
అన్న వర్కర్స్ ఎంతమంది ఉంటారు అన్న అందాదా?
ఇద్దరు ఉన్నారు మన దగ్గర.
ఇద్దరు ఉన్నారా? ఓకే. శాలరీ ఎంత వాళ్ళది?
అంటే ట్వంటీ ఫైవ్ ఎనిమల్స్ ఉన్నప్పటి నుంచి ఉన్నారు.
ఉన్నారు. ఓకే. వీళ్ళే ఉన్నారా చేంజ్ అవుతుంటారా?
లేదు, ఒక త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళే ఉన్నారు.
వీళ్ళే ఉన్నారు.
త్రీ ఇయర్స్ పోతుంటారు, వస్తూ ఉంటారు. కాకపోతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పోతే వస్తుంటారు.
Okay okay
మనకు దీంట్లో కూడా ఏంటంటే మ్యాక్సిమం వాటర్ కూడా వేస్టేజ్ కాదు, అందుకనే ఇది లెవెల్ ఉంటుంది మనకి.
ఓకే. అచ్చా అచ్చా. ఓకే.
వాటర్ తీస్తే వెళ్తుంది. మనం మ్యాక్సిమం దీనికి ఒక నైన్ ఎనిమల్స్ ఉంటాయి ఒక లైన్లో.
ఒక లైన్లో నైన్. ఓకే
అది ఎంతవరకు ఇది మొత్తం మనకి మొత్తం తాగేస్తాయి అన్నట్లు వాటర్.
ఓకే. వాటర్ మొత్తం.
ఏంటంటే జస్ట్ వాటర్ వదిలిన తర్వాత మనం కొద్దిగా గోధుమ పొట్టు వేసేస్తాం, లేదంటే లైట్గా బీర్ దాన్ని వేసేస్తాము, మొత్తం తాగేస్తాయి అన్నట్లు.
ఓకే. ఓకే.
అలా
ఇప్పుడు ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ మళ్ళీ వేస్తారనా?
ఇప్పుడు ఏమయ్యాం మనము మళ్ళీ త్రీ థర్టీకి దాన వేస్తాము.
ఇప్పుడు ఏమయ్యారు ఇక?
దాన వేసిన తర్వాత మొత్తం పెండగిండ తీసేసి మళ్ళీ కడిగిన తర్వాత కుట్టి వేసేస్తాము.
పాలు.
కుట్టేసిన తర్వాత ఏదో కొద్దిగా ఒట్టిగడ్డి కూడా వేస్తాం మనం.
ఓకే. ఒట్టిగడ్డి కూడా వేస్తారు. ఓకే. అంటే ఇప్పుడైతే ఒట్టిగడ్డి, పచ్చిగడ్డి, మనకి దానా మూడు రకాలు మీరు పెడుతున్నారు.
మూడు రకాలు పెడుతున్నాం.
ఓకే. అలా ఎంత ఖర్చు వస్తుంది అన్న దీనికి? ఇప్పుడు మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా, ఎంత ఖర్చు
అంటే ట్వంటీ ఫైవ్ ఎనిమల్స్ ఉన్నప్పుడు వచ్చేసి మనకు లక్ష అరవై నుంచి లక్ష ఎనభై వరకు మెడిసిన్తో ఖర్చు వచ్చేది.
ఖర్చు వచ్చేది నెలకి?
మనకు బిల్లు వచ్చేసి టూ ఫార్టీ టూ ఫిఫ్టీ మధ్యలో బిల్ వస్తుంటుంది మనకి.
బిల్ వస్తుంది. ఓకే, యావరేజ్గా ఒక వన్ ల్యాక్ లోపు,
Below one lakh, seventy to one lakh below మనకి ప్రాఫిట్ ఉంటుంది.
below one lakh below డబ్బు ప్రాఫిట్ అనేది ఉంది.
అది మనం కరెక్ట్ మెయింటైన్ చేసుకుంటే, టైంకి ప్రెగ్నెంట్ చేసుకొని టైంకి చేసుకుంటే ఉంటుంది.
కరెక్ట్ మెయింటైన్ చేసుకొని అన్నీ కూడా జాగ్రత్త చూసుకుంటే
ప్రెగ్నెంట్ టైం చేసుకోకపోతే ఫామ్ వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది. ఓకే, కానీ ఇదివరకు బఫెలోస్ పెట్టారన్నారు కదా, దాని గురించి ఏమైనా చెప్తారా?
buffalo నేను పెట్టినప్పుడు కరోనా పీరియడ్లో పెట్టాను బాగా. కరోనాలో ఫస్ట్ లాక్డౌన్లోనే నేను నేను గుజరాత్ వెళ్ళా, లాక్డౌన్ స్టార్ట్ అయింది, buffalo తీసుకొచ్చాను.
ఓకే,
కానీ milk రేట్ అనేది అప్పుడు తక్కువ ఉండేది. మహబూబ్నగర్లో ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీసే ఉండేది.
అచ్చా, ఫిఫ్టీ రూపీసే.
అది హోల్సేల్ వేస్తుంటే నేను ఫిఫ్టీ లాగా. ఆ దుకాణం వాళ్ళు కూడా మనకు ఒకడొకడు eighty thousand one lakh pending పెట్టవడం వల్ల ఈ cows అయితే మనం బూత్కి వచ్చేస్తే మనకు పేమెంట్ కూడా మంత్లీ త్రీ త్రీ టైమ్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా ఫ్రీగా ఉంటుంది అన్నట్లు పెట్టేసాను నేను.
ఓకే, అవి తీసేస్తారన్నా బఫెలోస్ తీస్తారు. ఇక ఎన్ని రోజులు మెయింటైన్ చేశారు buffaloes?
Buffalo one and half year maintain చేశాను.
One and half year maintain చేసి మళ్ళీ కౌస్కి వచ్చి
buffalo బాగానే ఉంది, బిల్స్ సతాయిస్తారు అంతే. ఓన్ కౌంటర్ పెట్టుకుంటే బాగుంటుంది buffalo.
Buffaloes. Okay
Own own sales చేసుకుంటే, మార్కెటింగ్ ఓన్ ఉంటే బాగుంటుంది buffalo.
ఓకే
కవ్ ఏంటంటే ఎనిమల్స్ కొద్దిగా హెల్త్ రిస్క్ ఉంటుంది, కాకపోతే బిల్స్ మిల్కింగ్ అనేది బూత్కి వస్తాం కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. హెరిటేజ్ కానీ విజయ డైరీ కానీ వస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు మనకు.
ఓకే.
కాకపోతే అక్కడ మనకు మోసం చేసింది, ప్రెగ్నెంట్ అని చెప్పారు సెవెంత్ మంత్, మనం చెక్ చేయలేదు. తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా డెలివరీ అవ్వట్లేదు అని చెక్ చేపిస్తే ప్రెగ్నెంట్ లేదు అది.
అయ్యో,
మనం కన్ఫర్మ్ చేసుకున్నాం మళ్ళీ దాన్ని.
ఓకే ఓకే. అక్కడ మరి మళ్ళీ ఫోన్ చేస్తారన్న వాళ్ళకి, పంజాబ్ వాళ్ళకి?
ఇంకా రెస్పాన్స్ ఉండదు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు డీసీఎం ఎక్కిందంటే మనం చనిపోయినా కూడా ఆ కొడుకులు పట్టించుకోరు మనల్ని, అంతే.
అయ్యో,
మనకు లోడు ఎక్కేయడం మనకి వాని బాధ్యత అంతే. ఏమున్నా మనం చెక్ చేసుకొని తెచ్చుకోవాలి అంతే. ఇంకా
ఓకే, అక్కడ చెక్ చేయలేదా మీరు మరి అక్కడ వెళ్ళినప్పుడు మీరు?
చెక్ వాడు ఫామ్ ఉండే గ్యారంటీ కన్ఫర్మ్ అని చెప్పి మొత్తం సిస్టమ్ అది పెద్ద ఫామ్ అది, సిక్స్ హండ్రెడ్ ఎనిమల్ ఫామ్ అది.
ఓకే.
వాడు డాక్టరు నమ్మకం మీద మనం తీసుకున్నాము. అది మనకు వాడు రీకాల్ చేస్తే ఏమంటుండంటే మీరు బేరం చేసే టెన్ డేస్ ముందే దూడ పడిపోయి ఉండొచ్చు అని అంటున్నాడు వాడు.
ఓకే,
మొత్తం ఓపెన్ గ్రేజింగ్ కదా అది, అది బురదలో ఎక్కడో ఉరుకురుకుపోయి ఉంటుంది, లేదంటే తినేసి ఉంటాయి అవి అనే మాట వాడు మనకు అట్లా చెప్తున్నాడు వాడు. కన్ఫర్మ్ ప్రెగ్నెంట్ అయితే నేను సిక్స్ మంత్స్ చెక్ చేశాను సార్, అది సెవెంత్ మంత్లో దూడ పడిపోయి ఉండొచ్చు అని అంటున్నాడు వాడు.
అంటున్నాడు. ఓకే, మరి ఇక్కడికి వచ్చినాక ఖాళీ అయినా ఇప్పుడు ఏం లేదా ప్రెగ్నెంట్?
ఇప్పుడు ఏం లేదు, ప్రెగ్నెంట్ ఇప్పుడు అయింది అది, కాకపోతే కన్ఫర్మ్ లేదు, టూ మంత్స్ అయింది సెవెన్ వేసి.
ఇప్పుడు అయింది. అప్పుడు తెచ్చినప్పుడు మధ్యలో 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 ప్రెగ్నెంట్ అయిందానా? ఇప్పుడేనా?
ఫస్ట్ ఇది మొన్న తెచ్చాను, అంతా రీసెంట్గా తెచ్చాను,
మొన్న తెచ్చారు రీసెంట్ కదా. ఓకే ఓకే, రీసెంట్గా తెచ్చినప్పుడు అక్కడ ప్రెగ్నెంట్ అని చెప్పారు కానీ ఇక్కడ ప్రెగ్నెంట్ లేదు,
ఇక్కడ లేదు. మళ్ళీ ఇప్పుడు హీట్కి వస్తే మనం సిక్స్ సెవెన్ వేయించాము దానికి.
తెప్పించారు. ఓకే, milk ఓకే,
టూ మంత్స్ అయింది, ఇంకా కన్ఫర్మ్ అయితే లేదు అది, టూ మంత్స్ అయింది. ఈ ఖాళీ అంటే మన దాంట్లో ఇది ఒకటే ఆవుంది ఇప్పుడు.
ఇది ఒకటే. ఎన్ని ఎన్ని తెచ్చారన్న పంజాబ్ నుంచి మీరు?
ఇంకా అన్నీ మనకి పంజాబ్ నుంచి నేను ఒకసారి ఐదు తెచ్చా, ఒకసారి ఐదు తెచ్చాను నేను.
ఓకే,
యాక్చువల్గా ఒక రీసెంట్లీ ఒక ట్వెల్వ్ ఎనిమల్స్ అమ్మాను నేను.
అమ్మారు.
ఆ లైన్ మొత్తం లైన్ మొత్తం అమ్మాను.
ఓకే ఓకే, అటు సైడ్ ఖాళీగా ఉంది.
ఆ ఖాళీ ఉన్న లైన్ మొత్తం ఒక ట్వెల్వ్ ఎనిమల్స్ అమ్మాను.
ఓకే
ఒక అతనికే ఎనిమిది ఎనిమల్స్ ఇచ్చాను, మిర్జిల్ వెంకటరెడ్డి అని అతనికి ఒక ఎనిమిది ఎయిట్ ఎనిమల్స్ ఇచ్చాను.
ఓకే
అతను కూడా నాతో పాటు పంజాబ్ వచ్చిండు, కానీ భయపడి తెచ్చుకోలేడు. మళ్ళీ నేను నేను తెచ్చుకున్నాను అన్నట్లు. అవును తీసుకుందామని వచ్చాడు, కొద్దిగా భయపడ్డాడు అన్నట్టు, సెట్ అవుతుందో లేదా అన్నట్లు భయపడి తీసుకోలేదు.
ఓకే, ఓకే, ఇప్పుడు మీరు ఐదు తెచ్చిన దాంట్లో ఇది ఒకటి ఫెయిల్ అయిందనా? ఇది ఒకటి
ఇది ఒకటి లాస్ట్ సెకండ్ టైం తెచ్చింది. ఫస్ట్ టైం అన్ని బాగానే ఉన్నాయి, సెకండ్ టైం తెచ్చినప్పుడు ఇది ఒకటి ఫెయిల్ అయింది మనకి.
ఫెయిల్ అయింది. ఓకే, అని
అంటే మనది కూడా కొద్దిగా తప్పు ఉంది దీంట్లో, అక్కడే చెక్ చేసుకోవాల్సింది. వాడిని నమ్మడం వల్ల మనము మోసపోయాం అంతే.
అచ్చా, ఓకే ఓకే లేకపోతే అక్కడ చెక్ చేసుకుంటే అయిపోయేది.
అలా అక్కడ చెక్ చేసుకుంటే మనకు అయిపోయి క్యాన్సిల్ చేసి వేరే తీసుకునే వాళ్ళం మనం.
ఓకే, మిగతా నాలుగు చెక్ చేసుకున్నారా మరి? ఎట్లా హైవే మిల్కింగ్ తీసుకున్నారా?
అది ప్రెగ్నెంట్ అవి కూడా, కాకపోతే ఉన్నాయి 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 పర్ఫెక్ట్.
ఉన్నాయి అవి. ఓకే, ఇది ఒకటే ప్రాబ్లం వచ్చింది.
ఇది ఒకటే ప్రాబ్లం వచ్చింది అంతే. అంటే మనం తేవడం కూడా ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ తెచ్చుకున్నాం, ఫైవ్ సిక్స్ మంత్స్ లోపలనే తెచ్చుకున్నాం.
ఓకే,
రెడీ డెలివరీ తెచ్చుకోలేదు. రెడీ డెలివరీ అయితేనే మనకు అడ్డర్ కనిపిస్తుంది, మనకు సెట్ కావు.
అవునవును.
రెడీ డెలివరీ తెచ్చుకుంటే సెట్ కావు అన్నట్లు మనము ఫైవ్ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్వే తెచ్చుకున్నాం మనం. ఓ త్రీ ఫోర్ మంత్స్ మన దగ్గర మేసి ఉన్నాయనుకో మనకి మంచిగా సెట్ అయిపోతాయి అన్నట్లు తెచ్చుకున్నాం అట్లా.
ఓకే ఓకే.